రామూర్తి అండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారండి.
ఎందుకని?
ఎందుకనంటే రాజశేఖర్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఏం చేసింది ఏం లేదు. అర కిలోమీటర్ రోడ్డు వేస్తారు, తక్కింది ఆపుతారు. వీళ్ళు చేసింది ఏం లేదు. రైతులకి వరకపీడిచాల ప్రాజెక్టు ఇంతకుముందు చేశారు శంకుస్థాపన, ఇంత మటుకు కూడా దాని తట్టమట్టి తీలా ఎక్కడ కూడా. ఇది బ్రహ్మారెడ్డి గారు కనుక వస్తే, బాబు గారు, బ్రహ్మారెడ్డి గారు, మా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు వస్తే సంవత్సరంలో ఉరకబీడిచాల ఉన్న పొలాల మొత్తానికి, అటు పక్క ఉన్న పొలాల మొత్తానికి కూడా వాటర్ ఇస్తామని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పారు వాళ్ళు. అందుకని మాకు ఆ నీళ్లు కావాలి ఫస్ట్, తాగునీరు, సాగునీరు. అవి కనుక వస్తే రైతులు బాగుపడతారు ముందు ఫస్ట్. రైతులు బాగుపడితే వ్యాపారస్తులు బాగుపడతారు, అందరూ పచ్చంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అందుకని బాబు గారు గెలవాలి, బాబు గారు గెలవాలి, శ్రీకృష్ణదేవరాయలు గెలవాలి. తర్వాత జూలకంటి మెంబర్ అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నాం మేము ఇంకా.
మన పార్లమెంట్లో బీసీలు ఎక్కువగా ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారు గెలుస్తారు అంటున్నారు, నిజమేనా?
అనిల్ కుమార్ యాదవ్ తొడగొట్టి మీసాలు తిప్పంగానే చక్కదనం లేదండి. ఇక్కడ యాదవులు చాలా మంది ఉన్నారు. ఇంతకుముందు నీటిపారుదల శాఖ మినిస్టర్ ఉండి ఇక్కడ వరికపూడిశెలలో తట్ట మట్టి తీలే అతను. ఏ రకంగా అతనికి ఓట్లు వేస్తారంటే, ఇక్కడ ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి తీసుకొచ్చి నరసపేట వేయంగానే యాదవ్ వచ్చిండులే అని అందరూ పోయి ఎరగా ఓట్లు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కష్ట సుఖాలు తెలిసినోడు శ్రీకృష్ణదేవరాయలు గారు. అతను చూస్తారు కానీ ఇంతకుముందు కూడా పని చేశాడు అతను, ఏ పార్టీలో ఉన్నా అందరికి పనులు చేశాడు అతను. ఇతను ఇప్పుడు వచ్చి మీసాలు తిప్పి తొడలు కొట్టంగానే ఎవరుండి యాదవులు ఎంతమంది ఉన్నా ఇటున్న ఓటు అటే ఉంది. టీడీపీ బలం టీడీపీకి ఉంది, వాళ్ళ ఓటు వాళ్ళకే ఉంది. అంతేగాని యాదవ్ వచ్చి నేను పోయి ఎవరు వేయరండి. కావాల్సింది మాకు కావాల్సిందంటే రాష్ట్రం అభివృద్ధి కావాలి, అమరావతి జరగాలి, నిర్మాణం అభివృద్ధి నిర్మాణం జరగాలి. తర్వాత మాకు రావాల్సింది వరకపొడిచాల సాగర్ నీళ్ళు. మాకు కూడా ఇక్కడ కూడా నీళ్ళు ఉన్నాయండి, కానీ చిన్న చిన్న లైన్లు వేయలే. కొన్ని లైన్లకి అయితే పైపులు వేసి పట్టలు వేసి రైతులు వాళ్ళు అట్లా అట్లా పెట్టుకుంటున్నారు. అంతేగాని శ్రీకృష్ణదేవరాయలు కూడా అఖండ మెజార్టీ గెలుతాడు. డిపాజిట్ కూడా దక్కదు అనిల్ కుమార్ యాదవ్కి, డిపాజిట్ కూడా దక్కదు, ఇది కన్ఫామ్. గన్ను దిగుద్ది, బుల్లెట్ దిగుద్ది అంటుండగా బుల్లెట్ మామూలు దింపం ఈసారి నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు.